గుడ్ మార్నింగ్ అందరికీ. ఇంకా టైం అయితే కరెక్ట్గా తొమ్మిదిన్నర అయిపోయింది. నా పనులన్నీ అయిపోయాయి. ఇప్పుడు చక్కగా దీపం అయితే పెట్టేశాను. ఇంకా కొంచెం పువ్వులు పేర్లేదండి, ఇంకా పేర్చలేదండి, లేకపోతే మొత్తం పేర్చేస్తాను. ఇదిగోండి ఉన్నాయి. ఇంకా నాకు ఇంకా బుజ్జిగాడు అయితే వాళ్ళ నాన్న అయితే కటింగ్కి వెళ్ళారు. ఎప్పుడు పొద్దున్న ఏడు గంటలకు వెళ్ళారు. ఇప్పుడు వచ్చి ఐదు నిమిషాలు అయింది. స్నానం పానం చేసుకున్నారు. వాళ్ళకి నచ్చి ఏదో టిఫిన్ కూడా తెచ్చుకున్నారు. కొన్ని పొట్లలోనే ఓపెన్ చేసి ఇచ్చేయాలి. ఇంకా ఉప్మా కొద్దిగా చేయాలి నాకు, మా ఆయనకి, ఉమాకాంత్ గారికి, వాళ్ళ ఫ్రెండ్కి. ఇడ్లీ కూడా అడిషనల్గా తెచ్చారు, ఎందుకంటే సడన్గా అడుగుతాడేమో అనేసి బాబుగాడు. ఇంకా ఇంకా మా అమ్మ కూడా వస్తుంది. మా ఆయనకి పులిహోర ఇష్టమని మా అమ్మ అయితే ప్రత్యేకంగా చేసి తెస్తుంది. అమ్మమ్మ వస్తుంది తెలుసా? కూయికాల తెచ్చారేటి నాన్న? కట్టే రేటు పార్సల్? అవునా, చూద్దామే ఏటి కట్టే చూద్దాం. నన్ను కానీ రెండు గారెలు, ఒక మూడు బోండాలు, ఒక గారె అయితే తినేసాను. మంచి ఆకలేసింది, అందుకు ఒక తినేసాను. ఇంకా ఉప్మా అయితే స్టార్ట్ చేస్తున్నాను. వాళ్ళట ఒక గంట రెండు గంటల తర్వాత వస్తానన్నారు. ఇలా చేసి ఉంచామనుకోండి వేడి వేడి తింటారు వాళ్ళు కూర్చొని. తినేసాను. అదే ప్లేట్లో కొంచెం ఉప్మా వేసుకుని నేను తినేస్తాను. మా ఆయన కూడా పెట్టాను. ఎంత బాగా చేసినా ఉప్పు ఎక్కువ ఉప్పు తక్కువ అన్నం అలవాటే లేని అందరికీ మగవాళ్ళకి.
మరి అంత ఎందుకు అవసరమా?
కడుపునాడు తినేస్తారు. మళ్ళీ ఏంటంటే బుజ్జిగాడేమో వాళ్ళ అంకుల్ కొద్దిగా హెల్ప్ చేస్తున్నారు. చేపలకేమో నీళ్ళు వేస్తున్నాడు. నోహి ఏం చేస్తున్నావమ్మా? అంకుల్కి హెల్ప్ చేస్తున్నావా? అమ్మో పెద్దోడు అయిపోయాడు మన పెద్దోడు, పెద్దోడు అయిపోయాడే. ఏంటి చేస్తున్నారు అంకుల్ చెప్పు? మేసి మరి పద్ధతిగా కూర్చున్నాడు. అది ఎలా చూస్తుంటే మామూలు ఎంత పద్ధతిగా ఎక్కడ కూర్చుంటాడు, ఏ పిల్లలు కూర్చుంటారు చెప్పండి. వచ్చింది పులిహోర ఒకటి తెచ్చింది. దాని గురించి పప్పు వండుదాం అనుకున్నాను కానీ కర్రీ వండితే బాగుంటుంది, కలుపుకొని తిన్నప్పుడు టేస్ట్గా ఉంటుంది అన్న ఉద్దేశానికి. నాకు కిచెన్లో ఉండిపోయింది, వీడియో తీస్తున్నాను రాదు. ఎంత ఇంట్రెస్ట్ ఉండదని వీడియోలో ఉండాలి చేయాలని ఎప్పుడు దానికి ఉండదు. నేను బలవంతం చేస్తే వస్తుంది, అది రాదు. చూడ ఇప్పటికి నేను అన్నదికి అక్కడే వదిలిపించి బయటికి రావట్లేదు. ఇప్పుడైతే చాలా ఎక్కువ తెచ్చింది. ఇప్పుడు కూర వండుకొని పక్కన పెట్టుకొని ఇంకా ఒక ఒంటి గంట ఒంటి గంటన్నరకి తినేయడమే అందరం కలిసి పులిహోర. మంచిగా ఉంది, డిఫరెంట్గా ఉంది. ఆనియన్స్ వేసి చేసింది, ఎలాగో ఏటో నాకైతే తెలియదు, నాకు కలర్ఫుల్గా ఉంది. ఇటు పక్కైతే పకోడీ తెచ్చింది, క్యాబేజీ పకోడీ. ఎంత మనం శనగపిండి చేసినా ఇలాగా చేసింది డిఫరెంట్గా ఉంటుందిలేండి. అరోటో పిండి వేసి ఫుడ్ కలర్ వేసి చాలా అందంగా కనిపిస్తుంది. ఇలా కూర అయితే కట్ చేస్తుంది మా అమ్మ. పులిహోర తినడం స్టార్ట్ చేసాము, అన్న కూర కూడా కలుపుకొని తినేస్తున్నాము.
తినేసాం, అయిపోయింది కూడా. నేనే లాగలేదు, ఎందుకంటే బుజ్జిగాడు తినిపేస్తే నేను కూర్చున్నాను. ఇంకా మా అమ్మ అయితే వెళ్ళిపోయింది. వీడియో షూట్ చేసి దానికి చెప్పాను కదండి, మళ్ళీ మళ్ళీ దానికి ఇబ్బంది పెట్టబుద్ధి లేదు, అందు గురించనే ఇంకా తీయలేదు. వెళ్ళిపోయినప్పుడు కానీ వచ్చినప్పుడు కానీ జస్ట్ మా అమ్మ వచ్చిందని చెప్పాను, పులిహోర తెచ్చింది అంతవరకు. కానీ దానికి చూపెట్టాలి జనరల్ ఇంట్రెస్ట్ ఉండదు, ఇష్టపెట్టుకోదు. ఇప్పుడు వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎన్ని గంటలకి ఇప్పుడే బయలుదేరింది కదా, ఒంటి గంట అవుతుందా? రెండు అవుతుంది, పది నిమిషాలు తక్కువ రెండు అవుతుంది, పది నిమిషాలు తక్కువ ఇరవై నిమిషాలు తక్కువ రెండు అవుతుంది. కరెక్ట్గా మూడు మూడున్నరకి అయితే ఇంటికి వెళ్ళిపోద్ది. కష్టపడితే వస్తుంది. ఎంత ఎంత పిడస కూడా ముట్టుకోదు. మా గురించి ఎక్కువ ఆలోచిస్తుంది మా అమ్మ అయితే. అది ఎవరు నమ్ముతారో లేదో మాకైతే తెలియదు, కానీ ఎంత కష్టపడి ఉండింది అది ఎంత కూడా తింది. కూర ఎక్సలెంటా నానా బస్సు అయితే పెట్టి మా అమ్మకి ఆటో ఎక్కించేసి వచ్చేస్తారు. గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా నాలుగు ఐదు నిమిషాలు అయింది. అలారం మోగింది కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడైతే మేము ముగ్గురం అలాగా సిక్కి వెళ్తున్నాం. అక్కడికి Visakha ఉత్సవాలు ఏవో అవుతున్నాయి కదా, ఫ్లవర్స్ ఏవో పెట్టారు, అవన్నీ తీసుకుని వెళ్తాను అన్నారు మా ఆయన. అందు గురించి కొంచెం ఓపిక తెచ్చుకుని బయలుదేరుతున్నాను. కొంచెం కొంచెం బాగాలేదు కానీ మళ్ళీ మళ్ళీ మిస్ అయిపోతుంది, మళ్ళీ మళ్ళీ చూడలేను భయంకి వెళ్తున్నాను. ఫస్ట్ ఏమో టాయిలెట్ రాలేదు, ఇప్పుడు మళ్ళీ టాయిలెట్ వెళ్తున్నాడు బుజ్జిగాడు. ఇన్సెట్ అని తిప్పేసి పూర్ణ మార్కెట్ ఎంటర్ అయ్యాం మేము. ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది అసలేంది. ఇప్పుడు షాపులు ఏం లేవు, ఎందుకంటే ఇవాళ రిపబ్లిక్ డే, అందుగురించి షాపులను క్లోజ్ చేసి
కాబట్టి హాలిడే కదా ఈరోజు, పబ్లిక్ హాలిడే.
అదే అదే మూసేసారు కదా షాపులు. లేకపోతే ఎప్పుడు కలకలలాడుతుంది అన్ని షాపులు కదా.
ఆ, ఇదంతా ఏ షాపు తీయరు మ్యాక్సిమం.
లేకపోతే ఈ పాటిగా మొత్తం కలకలలాడింది. మార్కెట్ నుంచి జగదాంబలోకి వచ్చి అలా స్లోగా వచ్చేసాం. బీచ్ రోడ్లోకి ఎంటర్ అవుతున్నాం. Visakha వచ్చేవాళ్ళు కాబట్టి బళ్ళు కార్లు బోల్డ్ రకరకాలు ఉన్నాయి ఇక్కడ. నా ఫేవరెట్ పానీపూరి కూడా ఉంది. కలకలలాడుతుంది ఇక్కడైతే చూస్తుంటే. చిన్న ఒక పక్క వెళ్ళిపోతుంది, మా ఆయన ఫేవరెట్. ఆటో నిండకి జనంలే, కారు నిండకి జనాలే, నడుచుకుంటూ వెళ్ళిపోవడం.
చూసా వీడియో చేస్తూ ఉండు అలాగే.
ఇదిగో తీస్తున్నాను. అటు నుంచి ఇటు నుంచి వస్తున్నారు వెళ్తున్నారు.
చాలా రోజుల తర్వాత విసాఖ బీచ్ కి అయితే వచ్చాము మన నవ్యతో కలిసి.
అదే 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 నాకు తెలుసు.
ఏటది బీచా? ఏం చేద్దాం?
మా బుజ్జిగడ కోరిక కూడా తీరిపోయింది చక్కగా.
మా నవ్యకి ఇష్టమైన కోవా బాన్ ఎదురు ఉంది ఫస్ట్.
ఎక్కడ ఏది?
చాలా కొండలున్నాయి.
వా, చాలా రోజుల తర్వాత వచ్చాం.
చూడు.
నువ్వే
అందరు వ్యాన్లతోని లారీలతోని తెగొచ్చేసారు జనాలు.
అదే పాట
పాట వింటున్నావా? అలాంటి డీజే
పాట.
కృష్ణుడు బొమ్మ, బీచ్ చెట్టు.
బాగుంటుంది.
అటువైపు వెళ్ళాలి.
ఈరోజు హాలిడే. నెక్స్ట్ ఏమో January twenty six Republic Day కదా నెక్స్ట్. అలాగే విశాఖ ఉత్సవాలు అవడం వల్ల క్రౌడ్ అనేది చాలా ఎక్కువ ఉంటారు. ఈవినింగ్ సిక్స్ తర్వాత భలే ఉంటది.
మేము కొంచెం తొందరగా వచ్చాం, ఎందుకంటే మా ఇంటి నుంచి రావాలంటే కొద్దిగా లేట్ అవుతుంది కాబట్టి కదా.
అదే ఇక్కడ లైట్ ఉంది.
ఫుల్ జనం అయితే ఉన్నారబ్బా. ఇదిగోండి, అప్పుడే స్టార్ట్ అయిపోయింది పిల్లల ఆటలు పాటలు స్టాల్స్. ఆహాహాహా. లోపలికి వెళ్ళాలి, అసలైంది ఉంటది. ఏయ్ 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 తమిళ పాట ఏంటి? ఎంత జనం ఉన్నారబ్బా. ఇటువైపు ఇటువైపు లేదు కానీ ఇటువైపు ఎక్కువ ఉన్నారు. టికెట్ కూడా ఉన్నట్టుగా ఉంది. ఆ? ఏంటి వీళ్ళు బోర్లు, హ్యాట్స్, టోపీలు.
చూడు జనాలు.
అదే
నాకు పాకు కావాలి.
జనం ఫుల్గా ఉన్నారు. ఎక్కడ పెడతాం మనం బండి ఆయన?
ఇదిగోండి ఫ్రెండ్స్, రంగుల రాట్నం. నాకు భయం ఇది ఎక్కాలంటే.
లేదు, దీనికి బండికి.
మీకు కాదు. నోహి. విశాఖపట్నం ఉత్సవంలో కన్ను మేర కూడా జనాలు విపరీతంగా ఉన్నారు. లైటింగ్స్ అవి అయితే స్టార్ట్ అయిపోయేవి, ఇంకా వెళ్ళాలి. మేము అలా చూసొద్దామని చెప్పి వచ్చాము.
నాన్న ఏంటా
మా నవ్యకి ఇష్టమైన మిర్చి బజ్జీ
ఎంత పెద్ద బజ్జీలమ్మా.
బాగుంటది. వెరైటీ పనసకాయ బిర్యానీ అంట, చూద్దాం. సోయా కాబూలి చన బిర్యానీ, కాజు బిర్యానీ అంటే vegetable biryani one eighty rupees only అంట.
మేము ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాం. బుజ్జిగడైతే పాపం పార్కు పార్క్ అని భయంకి మేము ఏటి ఎక్కించలేదండి. ఎందుకంటే మొన్న స్కిడ్ అయింది, కొంచెం కాలు ఇబ్బంది అయింది కదా, బెనికింది కదా, ఆ ఉద్దేశానికి మేము ఎక్కించలేదు. అక్కడ రాగానే మా ఆయన అయితే ఏటో మిర్చి బజ్జీ ఇప్పించారు, పానీపూరి ఇప్పించారు, కోవా బండి ఇప్పించారు, ఇంకేటి ఇప్పించారు, అంతేనా? మూడు రకాలు ఇప్పించారు. శనగ పలుకులు ఇప్పించారు, బాదం పలుకు ఒకటి, తర్వాత ఇంకేటి అది మీరు తిన్నా, నేను నాకు లెక్క లేదు. చాలా సరదాగా ఇవాళ గడిచిపోయింది, చాలా సరదాగా ఉంది.
జనాలు అయితే రిటర్న్ వెళ్తున్నారు, వస్తున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు. ఇంకా నా బుజ్జిగడు పాకు పాకు అనుకుని ఉన్నాడు పాపం అవుతాడు. జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. పట్నం నుంచి టిఫిన్ గిఫిన్ అన్ని చేసి మేము ఇంకా మా కొత్తపాలెం రూట్కి అయితే వచ్చాము. ఇక్కడైతే అమ్మవారి పండగ అవుతుంది, ఫుల్ లైటింగ్.
పరస పండుగ, అమ్మవారి పరస పండుగ.
అదే అమ్మవారి పరస పండగ. జనం అయితే గట్టిగా ఉన్నారు
ఎందుకని ఇంకా వెళ్ళలేదు
అని తెలిసిపోతుంది కదా, రోడ్డు మీద సగం తెలిసిపోతుంది జనాలు ఎక్కువ ఉన్నారు కదా.
దగ్గర.
పోలీసు బండి కూడా వస్తున్నట్టుగా ఉంది. పండగ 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 నాన్న జాగ్రత్త.
వెనక వెనక్కి వెనక్కి ఉండాలి.
కానీ అలా బండితో వెళ్ళిపోయా తిన్నంగా ఎక్కడ అక్కంట
వెనక్కి చారబడి నాకు రోడ్డు కనబడట్లేదు.
వెనక్కి ఉండాలి.
పైకెత్తే.
హాయ్, ఇప్పుడే వచ్చాం మేము.
హై, ఇప్పుడు
నా గురించి అమ్మ నాన్న సాక్సులు కొన్నారు. చెప్పు.
అబ్బా
సాక్సులు
మొహకరా
సాక్సులు కొన్నాము,
సాక్స్ సాక్స్ కొందాము,
ఇడ్లీ రుబ్బు కొన్నాము, వాటర్ బాటిల్, నోహికి ఇష్టమని బోండాలు కొన్నాము.
దూకుందాం, వాటర్ బాటిల్ ఎక్కడ?
ఇగో చట్నీ బోండాలు. అయితే పది అయిపోయింది. కాసేపు టీవీ చూసాము. ఇంక రాగానే నిద్ర అయితే రాలేదు, అందుకు కాసేపు టీవీ చూసి ఇప్పుడైతే పడుకుని పోతున్నాం. ఇంకా రేపు స్కూల్ హడావిడి ఉంది. ఇంకా బుజ్జిగాడికి స్నానం చేసి ఫ్రెష్ అప్ చేసి చక్కగా రెడీ చేసి షూ షూ వేసి నీట్గా తయారు చేసి రేపు.
అమ్మా
అలా చూపెట్టకూడదు, పళ్ళు చూపెడుతున్నాడని బాగున్నాయి అందరూ చెప్పింది కాస్త కదా. జుట్టు కటింగ్ చేయించుకున్నాడంటే అది కూడా బాగుందని చెప్పండి కాస్త, అలా తృప్తి పడతాడు.
అమ్మా అమ్మా
వెనక్కి చూపెడతాడు, వెనక్కి కూడా చూ చూపెడతాడటండి. మిలిటరీ కటింగ్ చేయించుకున్నాడు, చూసేయండి కాస్త అందరూ అందరూ బాగుంది బాగుంది అని నా బిడ్డకి సంతోషం పడతాడు. నాతో పాటు మీరు కూడా.
నాని చూసింది.
వాళ్ళు సరదా సరదాగా ఎంజాయ్ చేసామంటే చాలా హ్యాపీ అనిపించింది. Visakha ఉత్సవాలు ఇక్కడ తీర్థం కూడా అయింది కదా, రెండు అట్లీస్ట్ అక్కడ ఉండే పని జస్ట్ అవన్నీ చూడగానే చాలా అనిపించింది. సరదాగా వీళ్ళైతే గడిచిపోయింది, చాలా హ్యాపీ అనిపించింది.
అబ్బ చాలు చాలు,
ఇంకా చాలా అనేస్తున్నాడు. ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తుంది. మా వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబర్ చేసుకోండి. రేపు వీడియోలో కలుసుకుందాం. Bye, good night, good night, love you, love you, bye.
bye. Good.